రైతుల సమస్యలపై ఈ నెల తొమ్మిదిన సూళ్లూరుపేటలో నిరసన ర్యాలీ నిర్వహించనున్నట్లు ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులు నిర్లక్ష్యం చేస్తోందని, సకాలంలో ఎరువులు, విత్తనాలు అందించడం లేదని ఆయన తీవ్ర విమర్శలు చేశారు. రైతుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సంఘీభావంతో ర్యాలీలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. నిరసన అనంతరం ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లి మెమోరాండం సమర్పించనున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో డీసీఎంఎస్ మాజీ డైరెక్టర్ జెట్టి వేణు యాదవ్, కౌన్సిలర్లు మీజూరు రామకృష్ణారెడ్డి, ముని, మాజీ శివాలయం చైర్మన్ చెన్నారెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు బద్దెపూడి మోహన్ రెడ్డి, చిలక యుగంధర్, మల్లికార్జున్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా నిన్న మన సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిలివేటి సంజీవయ్య గారు నాయుడుపేటలో కాన్స్టిట్యున్సీ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం రైతులు పడుతున్నటువంటి కష్టాలు ఈరోజు గతంలో ఎన్నడూ లేని విధంగా ఎరువులు లేక, విత్తనాలు లేక రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి తీరుపై ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు పట్టించుకోకుండా వాళ్ళ కనీస అవసరాలైనటువంటి విత్తనాలు మరియు ఎరువుల గురించి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుందో ఆ సంబంధిత మంత్రి అచ్చెన్నాయుడు గారు ఏ విధమైనటువంటి సమాధానాలు ఇస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న దానిపైన మన ప్రభుత్వం ఎప్పుడైతే తొమ్మిదో తారీఖున మేమంతా కూడా అన్ని నియోజకవర్గాల్లో ఆయా ఇన్ఛార్జీలు కావచ్చు, ఆ ఎమ్మెల్యేలు కావచ్చు, అందరూ వెళ్ళి మీరంతా వెళ్ళి ఆర్డీఓ గారికి లేకపోతే జేసీ గారికి మెమొరాండం ఇవ్వవలసిందిగా మన రాష్ట్ర నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించడంతో అప్పుడు కళ్ళు తెరిచిన ఈ ప్రభుత్వం హుటాహుటిన రైతుల మీద మీటింగ్ అని రివ్యూ పెట్టినట్టుగా ఏదో ఒక బొకే ఇచ్చి చంద్రబాబు నాయుడు గారి దగ్గర అచ్చెన్నాయుడు ఫోటో తీసుకొని ఈరోజే రైతుల మీద రివ్యూ జరిగింది, దాంట్లో రైతులు ఏదైతే ప్రభుత్వం రిలీజ్ చేస్తున్నటువంటి ఎరువులు ఏదైతే ఉందో ప్రైవేట్కి అత్యధికంగా ఇచ్చారు. యాక్చువల్గా అక్కడ ఏదైతే గవర్నమెంట్ నుంచి వచ్చే ఎరువుల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎరువుల్ని మా మార్కెట్ ఈ సొసైటీలకు ఇచ్చి వాటి ద్వారా ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్లుగా ఏమీ పట్టించుకోకపోతూ ఈరోజు రైతుల పట్ల ఈ ఈ నిరంకుశ పాలన సాగిస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పే విధంగా రాష్ట్రం అంతా రైతులు అందరూ కూడా కదిలి రేపు తొమ్మిదో తారీఖున మన నియోజకవర్గంలో సంజీవన్న గారి సారథ్యంలో మేమంతా కూడా సంజీవన్న గారి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని తెలియజేసి ఆర్డీఓ గారికి మెమొరాండం ఇచ్చి ఈ ప్రభుత్వం రాష్ట్ర రైతుల పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నటువంటి తీరుకు నిరసనగా మా నిరసన కార్యక్రమం జరుగుతుంది. దాని తర్వాత కూడా ఈ ప్రభుత్వం దిగిరాకపోతే తదుపరి మా నాయకులు ఇచ్చేటువంటి సూచనల మేరకు మేము తీసుకోబోయే చర్యలకు ఈ ప్రభుత్వం ఖచ్చితంగా జవాబుతనంగా వ్యవహరించే వరకు మా పోరాటం అయితే రైతుల పట్ల అంకిత భావంతోనే పనిచేసి వాళ్ళకి మేలు జరిగే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఖచ్చితంగా రైతుల పట్ల ఉండి వాళ్ళకి ఎరువులన్నీ కూడా సక్రమంగా వచ్చి విత్తనాలన్నీ కూడా సక్రమంగా వచ్చే వరకు రైతుల పట్ల ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలుస్తుంది. మేమంతా కూడా సంజీవన్న గారి ఆధ్వర్యంలో గట్టిగా రైతుల కోసం ఏదైతే పోరాటం చేసేదానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నామని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇప్పుడు కూడా ఇప్పుడు ప్రతిదానికి పర్మిషన్లు తీసుకోవాలని చెప్తున్నారు. దానికి కూడా రేపు తొమ్మిదో తారీఖు మా నిరసన కార్యక్రమానికి మేము ఇప్పుడు సిఐ గారికి లెటర్ కూడా ఇవ్వబోతున్నాం. రేపు రాజశేఖర రెడ్డి బొమ్మ కాడించి తొమ్మిదో తారీఖున మన ఆర్డీఓ ఆఫీస్ వరకు వెళ్ళి ఆర్డీఓ గారికి ఇక్కడ జరుగుతున్నటువంటి తీరు తెన్నుల గురించి వ్యవహరించి దాని గురించి స్పందించే వరకు మా పోరాటం రైతుల పట్ల ఇలానే కొనసాగుతుందని, రైతులకు మేలు జరిగే వరకు ఈ ప్రభుత్వం రైతులకు మేలు చేసే వరకు అండగా ఉంటుంది. రైతు భరోసా రైతు భరోసా భరోసాలు ఓపెన్ చేసి రైతులకు అండగా ఉండి గత ప్రభుత్వం ఏ విధంగా వాళ్ళ ఊర్లోనే ఎరువులు సప్లై చేస్తే ఈ ప్రభుత్వం ఆ ఊర్లో కాదు కదా ఆయా మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ఎరువులు లేకుండా ఇంత కఠినమైనటువంటి రైతుల పట్ల వివక్ష చూపుతూ రైతులకు ఎరువులు లేకుండా.